Welcome to Y N C News. గోధనలక్ష్మి తులాభారం కార్యక్రమం కోరుకొండ మండలం బొల్లెద్దుపాలెం గ్రామంలో రామాలయం వద్ద ధనమునకు భావశుద్ధి కలగాలని ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాతను ధనలక్ష్మి తులాభారం కార్యక్రమం శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షులు కళ్యాణ అప్పారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. పవిత్ర శ్రావణ మాసం పురస్కరించుకొని కామధేను స్వరూపమైన గోమాతను జై శ్రీరామకృష్ణ సుమారు రెండు లక్షల రూపాయల కాన్వాయ్తో తులాభారం చేశారు. వచ్చిన భక్తులు తీసుకొచ్చిన పదకొండు రూపాయలు ఓం నమో నారాయణాయ మంత్ర జపంతో ప్రతి ఒక్క రూపాయి ఎనిమిది సార్లు జపం చేయాలి. అనంతరం తులాభారంలో వారి గోత్రనామాలతో సమర్పింపబడుతుంది. తులాభారం అనంతరం గోష్టోత్తర శతనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, శతనామ స్తోత్రం చేసి భక్తులకు అందజేశారు. కోరుకొండ బొల్లెద్దుపాలెం గ్రామానికి చెందిన పండితులు జోషుల భగవాన్ శర్మ, మంగం శివరామకృష్ణ, మాజీ సర్పంచ్ పూసర్ల మహేష్, టీడీపీ సీనియర్ నాయకులు పుప్పాల వెంకటరత్నం, పుప్పాల పెదకాపు, విశ్వ హిందూ పరిషత్ మండల కార్యదర్శి ఎడవల్లి వరప్రసాద్, అనిల్ కుమార్, పూసర్ల రమేష్, వివిధ గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో కోరుకొండ మండలం బొల్లిపాలెం గ్రామంలో ఈరోజు గోమాతకు ధనలక్ష్మి తులాభార కార్యక్రమం నిర్వహించాం. తొలుత గోవు తూకానికి సంబంధించినటువంటి మూడు వందల కేజీల రూపాయి కాయిన్స్ ని చుట్టుపక్కల పది గ్రామాల భక్తులందరికీ కూడా ధనలక్ష్మి అనుష్ఠాన నిమిత్తం ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రజపం చేయించి, ఆ మంత్రజప అనంతరం కూడా మన బొల్లిపాలెం గ్రామం రామాలయంలో తీసుకొచ్చి గోవాష్టోత్తర శతనామ పూజ కార్యక్రమం నిర్వహించి గోమాతకు ధనలక్ష్మి తులాభార కార్యక్రమం, అలాగే లక్ష్మీఅష్టోత్తరం, కృష్ణాష్టోత్తర శతనామ పూజ కార్యక్రమం నిర్వహించాం. ధనానికి భావశుద్ధి కలిగి ఆ ఉన్నటువంటి ధనం ప్రతి ఒక్కరికి కూడా యోగక్షేమాలు సుఖశాంతి సద్భావంతో గోదాలక్ష్మి తులాభార కార్యక్రమం నిర్వహించాం. జై శ్రీరామ్.
ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి మహాపర్వదినం. దీన్నే మనం ఏంటంటారంటే జంధ్యాల పౌర్ణమి అనేవారు ముందు. అదేవిధంగా అందరూ కూడా యజ్ఞోపేతాలు మార్చుకునేవారు. తర్వాత ఈరోజు మహాపర్వదినం లాగా రాఖీ పండుగ జరుగు జరగడం, సోదర సోదరీమణులు అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కృత నిశ్చయంతో వాళ్ళ యొక్క తోడ్పాటు బంధాలు విడిపోకుండా ఉండడానికి ఈ యొక్క రక్షాబంధన జరుగుతుంది. కొంతమంది ప్రజలు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, పాడి పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని, లక్ష్మీ కటాక్షం ఆరోగ్యం అంతా బాగుండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నేను చేయడం జరిగిందండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణ నమోస్తుతే. అమ్మా మనకి ఎందుకంటే మా బొల్లిపాలెం గ్రామంలో యొక్క గోమాత తులాభారం అనేటువంటి శ్రావణ మాసం పౌర్ణమి నాడు తులాభారం వేయడం, దీనికి సామూహికంగా ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి తీసుకొచ్చి భక్తులు తీసుకొచ్చి ఆ గోమాత పూజ చేయించడం అన్ని కార్యక్రమాలు కూడా జరిగాయి.
ఓం గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై జై రఘురామ్. ఒక వారం రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తుంది. నా పేరు మంగం శివరామకృష్ణ, బలిజిపాలెం, కోరుకొండ కళ్యాణ అప్పారావు గారు కలిసి దేవారం, శరభవరం, ఉప్పయపాలెం, ధర్మంపాలెం, ఇటు గోపాలపురం, అలాగే గాదిలపాలెం, ఇటుకాయలపల్లి, బలిజిపాలెం కూడా ఒక వారం రోజులు తిరిగి ప్రతిదీ కూడా గోమాత చిల్లర చిల్లర కాయిన్స్ పదకొండు రూపాయలు, అలాగే గోమాత బొమ్మ ఇచ్చి ఓ నమో నారాయణ అని పేపర్లు కూడా ఇచ్చి ప్రయాణించడం జరిగింది. శ్రద్ధగా ప్రతి ఒక్కరూ కూడా ఓ నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా రాశారు. అవన్నీ పేపర్లు కూడా అన్నీ కూడా మనం కళ్యాణ అప్పారావు గారికి ఇచ్చేస్తాము. ఈరోజు చక్కగా గోమాత తులాభారం చిల్లర కాయిన్స్ మూడు మూడు వందల కేజీలు చిల్లర చిల్లర డబ్బులతో ఇక్కడ బుల్పాలెంలో రామాలయంలో తూగడం జరిగింది. జై గోమాత, జై జై గోమాత.